నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశమంతా ఉత్కంఠగా చూస్తున్నటువంటి ఈ సార్వత్రిక ఎన్నికల్లో అతి ముఖ్యమైనటువంటి పరిణామాన్ని గమనిస్తే జూన్ నాలుగున తీర్పు వెలువడే అవకాశం ఉంది. ఏమవుతుందో అనేది కూడా సులువుగా చెప్పే పరిస్థితి లేనట్టుగా కనిపిస్తుంది. అయితే బీజేపీ మాత్రం అబ్కి బార్ చార్ సౌ కి పార్ అని కూడా ఎన్నికల మూడు నెలల ముందు నుంచి కూడా పెద్ద ఎత్తున ఉదరగొట్టేటువంటి కాషాయ పార్టీ ఇవాళ దేశవ్యాప్తంగా దశల వారీగా ముగుస్తున్నటువంటి పోలింగ్ సరళితో తమ నినాదాన్ని కాస్త వదిలేసినట్టుగా కనిపిస్తుంది. వారి వాళ్ళకే ఇవాళ నాలుగు వందల పైచీలకు వచ్చే సీట్ల పైన నమ్మకం సడలుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే వారి మాటల్లో ఇప్పుడు ఆ గర్వం కనిపించట్లేదు. ఆ పార్టీ కొంత ఆ అనుంగుల్లో కూడా ఇప్పుడు ఆ చర్చ లేనట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అసలు అధికారమైనా నిలబెట్టుకుంటామా లేదా అనే ఒక భయాందోళన పరిస్థితులు వాళ్ళలో నెలకొన్నటువంటి పరిస్థితి. ప్రధానంగా ఇవాళ సౌత్ విషయం తీసుకుంటే సౌత్లో బీజేపీ పెద్ద ఎత్తున ఇక్కడ పోటీ చేయాలని, మరోవైపు ఇక్కడ పాగా వేయాలని గత కొంతకాలంగా ప్రయత్నాలు చేసింది. కానీ ఇవాళ ఆ వ్యూహం బెడిసి కొట్టడం తెలుస్తుంది. అయితే దక్షిణ భారతదేశంలో ఏం చేసినా బీజేపీ పాచిక మాత్రం ఖచ్చితంగా పారడం లేదని చెప్పుకోవాలి. మొన్నటి వరకు కూడా కొన్ని ఆశలు రేకెత్తించినటువంటి కర్ణాటకలో కూడా వారి బండారం బట్టబయలై ఓటర్ల కొంత పొలిమేర అవలికి కూడా తరిమేశారు. ఏపీ, కేరళ, తమిళనాడు, తెలంగాణలో దాదాపుగా నూట ముప్పై స్థానాల్లో కనీసం ఆశలు కూడా లేనటువంటి పరిస్థితులు ఇవాళ బీజేపీకి ఉన్నాయి. ఇక పెద్ద రాష్ట్రాలైనటువంటి యూపీలో కూడా ఎనభై స్థానాలు, మహారాష్ట్రలోని నలభై ఎనిమిది స్థానాలు, వెస్ట్ బెంగాల్లో నలభై రెండు స్థానాలు, బీహార్ నలభై స్థానాల్లో బీజేపీకి గతంలో కంటే కూడా బలంగా ఇవాళ ఉన్నాయి అనే ఒక చర్చలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో అయితే ఈసారి మాత్రం అక్కడ కూడా పూర్తిగా ప్రతికూలంగానే ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు పశ్చిమ బెంగాల్ లాంటి ప్రాంతంలో గెలవడానికి ఎంత చిచ్చు పెడుతున్నా పాచిక మాత్రం పారడం లేదు. మరోవైపు బీహార్లో నమ్ముకున్నటువంటి నితీష్ కొంత కొంప ముంచుతున్నాడు అనే చర్చలు జరుగుతున్నాయి. యూపీలో కొంత ప్రభ మసకబారిపోవడం, మరోవైపు మహారాష్ట్రలో శివసేనకు చేసినటువంటి ద్రోహం రెండు వందల పది స్థానాల్లో హీన పక్షానికి దిగజారిపోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. పైగా ప్రజలకు ఏం చేశామో చెప్పడానికి కూడా ఉచిత రేషన్ అనే అంశాన్ని కూడా పదే పదే చెప్పి వారి ఆత్మాభిమానం పైన కూడా దెబ్బ కొడుతున్నారు బీజేపీ నేతలు. ఏ తర్వాత వారి నమ్ముకున్నటువంటి గుజరాత్ మొన్నటి ఫలితాల్లో రాజస్థాన్ మినహా పెద్దగా ప్రభావం ఎక్కడా కూడా చూపించే పరిస్థితి లేదు. మరోవైపు ఇక పంజాబ్, ఢిల్లీ, హర్యానాలో ఎన్నికలకు ముందు కేజ్రీవాల్ అరెస్ట్ అనేది కూడా వారి ఓటమి చెప్పకనే చెప్పింది. ఈశాన్య రాష్ట్రాల్లో సైతం మణిపూర్లో రగిల్చినటువంటి కార్చిచ్చు బీజేపీనే దహించేస్తుందని కూడా ఖచ్చితంగా ఇవాళ అనేక మంది విశ్లేషణలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ప్రాంతాల వారీగా ఇంత స్పష్టంగా ఎన్డీఏ బలహీనతను చూస్తుంటే ఖచ్చితంగా బీజేపీ కేవలం అబ్కీ బార్ చార్ సౌ కీ బార్ అనేది మాత్రం కేవలం మేకపోతు గాంభీర్యంగానే కనిపిస్తుంది. మరోవైపు సౌత్లో అతిపెద్ద దెబ్బ ఖచ్చితంగా సౌత్ నుంచి ఇవాళ బీజేపీకి స్పష్టంగా కనిపించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఓవైపు తెలంగాణ తీసుకున్నా, కర్ణాటక తీసుకున్నా, ఆంధ్రప్రదేశ్, కేరళ, తమిళనాడు ఎక్కడ కూడా బీజేపీకి ఈ రాష్ట్రాల్లో పాచిక పారే అవకాశాలు స్పష్టంగా కనిపించట్లేదు. మరోవైపు కర్ణాటకలో ఏదైతే రేవన్న ఎఫెక్ట్ ఉందో స్పష్టంగా ఫేస్ మారే కొద్దీ కూడా ఆ ఎఫెక్ట్ స్పష్టంగా బీజేపీ ఓటర్ల పైన పడింది. మరోవైపు బీజేపీకి అనుకున్నటువంటి స్థాయిలో అక్కడ పుంజుకునే పరిస్థితి లేదు. మరోవైపు తెలంగాణలో కూడా పెద్ద ఎత్తున పాగా వేయాలని ఆలోచించినటువంటి బీజేపీ అమిత్ షానే స్వయంగా ఇన్ఛార్జ్గా ఇక్కడ బాధ్యతలు తీసుకొని అనేక సార్లు దశ దిశ నిర్దేశం చేసినప్పటికీ కూడా ప్రధాని తిరిగారు, అమిత్ షా వచ్చారు, పెద్ద ఎత్తున రోడ్ షోలో నడ్డా పాల్గొన్నారు. అయినప్పటికీ కూడా ఇక్కడ గణనీయంగా బీజేపీకి పెద్దగా ఒరిగేదేమీ లేదు, ఓట్ బ్యాంక్ పెరిగినటువంటి పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి హవా స్పష్టంగా తెలంగాణలో Congress గాలి బలంగా వీచింది. మరోవైపు ఇక్కడ దాదాపుగా పది స్థానాల నుంచి పన్నెండు స్థానాల వరకు కూడా Congress పార్టీ ఖచ్చితంగా గెలిచే స్థానాలు పక్కా స్థానాలు కనిపిస్తున్నాయి. పది సీట్లు అయితే పక్కగా కనిపిస్తుంది తెలంగాణలో. ఇక కేవలం ఆ రెండిట్లో టైట్ ఫైట్ ఉన్నటువంటి పోటీల్లో కూడా ఇటు ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉన్నాయనే నమ్మకం స్పష్టంగా ఇవాళ Congress పార్టీ నేతలు చెప్తున్నటువంటి నేపథ్యం. ఇక బీజేపీ విషయం కేవలం ఏదైతే నాలుగు స్థానాలు గతంలో బీజేపీకి ఉన్నాయి ఆ నాలుగు స్థానాలే ఉండే అవకాశాలే ఉన్నాయి. ఒకవేళ పెరిగితే ఒక సీటు తప్ప మిగతా ఎక్కడ కూడా తెలంగాణలో పెరిగే అవకాశం లేదు. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడ ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి బోటా పోటీగానే ఉంది. ఎంత ఎన్డీఏ కూటమిలో Chandrababu జనసేన వే ఉన్నప్పటికీ కూడా బీజేపీకి ఆ ఓట్ టర్న్ అయ్యే పరిస్థితులు స్పష్టంగా కనిపించట్లేదు. కేవలం ఒకటి రెండు స్థానాల్లోనే బీజేపీ పార్లమెంట్ ఎంపీ స్థానాలు పరిమితమయ్యే అవకాశం ఉంది. కానీ అలయన్స్ పార్టీస్గా కొంత Chandrababu నాయుడు అయినా జనసేన అయినా కొంత పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళ సీట్లు అయితే అలయన్స్ పార్టీస్గా వచ్చే అవకాశం ఉంది. కానీ స్వతహాగా బీజేపీకి అయితే మాత్రం అక్కడ వేవ్ కనిపించట్లేదని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మోడీ రెండు సార్లు ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పటికి కూడా ఏమాత్రం ఎఫెక్ట్ చూపలేదని మాత్రం స్పష్టంగా ఇప్పటికే చాలా మంది గ్రౌండ్ రిపోర్ట్స్ చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక తమిళనాడు విషయం తీసుకుంటే అక్కడ బోనీ కొట్టే పరిస్థితి ఉంటుందా లేదా అనేది కూడా కొంత ప్రధాన చర్చగా కనిపిస్తుంది. కేవలం ఒక స్థానంలోనే బీజేపీ అక్కడ గెలిచే అవకాశం ఉంది. ఇక డిఎంకే స్టాలిన్ ప్రధానంగా అక్కడ క్లీన్ స్వీప్ చేసే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయనేది కూడా కొంత అంచనాలు వేస్తున్నటువంటి నేపథ్యం. మొత్తం మీద కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ. కేరళలో కూడా సిపిఐ బలంగానే ఉంది. అక్కడ కూడా Congress సిపిఐఏ కొంత ప్రధానంగా పోటీ ఇచ్చే అవకాశం ఉంది. బీజేపీ అక్కడ కూడా పోటీలో లేనటువంటి పరిస్థితి. సో ఈ రకంగా చూసుకుంటే సౌత్ రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా బీజేపీ గణనీయంగా పెరిగే అవకాశం లేదు, సీట్లలో మార్పు వచ్చే అవకాశం లేదు. పెద్ద ఎత్తున ఎక్స్పెక్ట్ చేసినటువంటి సౌత్ నుంచి బీజేపీకి ఈసారి గట్టి దెబ్బ తగిలే అవకాశాలే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే మీరు కూడా సౌత్‌లో బీజేపీ ఎలిమినేట్ అవుతుందా, సౌత్లో బీజేపీకి ఎన్ని స్థానాలు వస్తాయో మీరు కూడా మీ అంచనాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.